హాయ్ అండి అందరికీ, నేను మీ Bhimavaram Satya. ఈరోజు మీకు చూపెట్టబోయే వీడియో వచ్చేసి కరకరలాడే కమ్మని కారపు శనగపప్పు అండి. కారం శనగపప్పు ఎలా తయారు చేసుకోవాలో అన్నీ మీకు వివరంగా చెప్తా. ముందుగా మనం ఒక పావు కేజీ శనగపప్పుని 5-6 గంటల పాటు వాటర్లో నానబెట్టుకుని, తర్వాత వాటర్ లేకుండా మొత్తం నీళ్ళు వాడ్ చేసుకుని ఈ విధంగా పేపర్ మీద ఆరబెట్టుకోవాలండి. ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే ఒక అరగంట పాటు బాగా ఆరుతుంది. తర్వాత పొయ్యి మీద డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టుకుని, ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఆయిల్లో ఈ విధంగా జారా పెట్టుకుని ఆ జారాలోకి కొంచెం కొంచెంగా మనం వేసుకోవాలి. ఇలా ఆరిపోయిన శనగపప్పుని మనం 2-3 ఆయిల్ కింద వేపుకోవాలి తప్ప ఒకేసారి వేయకూడదు. ఒకేసారి వేస్తే మొత్తం ఆయిల్ అంతా పొంగిపోయి ఆయిల్ బయటకు వచ్చేస్తుంది. కాబట్టి ఈ విధంగా జాయిగా వేపుకోవాలన్నమాట. ఆయిల్ మంచి వేడిగా ఉండాలి. ఆ పొంగు రావడం ఆగిన తర్వాత శనగపప్పుని ఆ నూనెలోకి మనం వదిలేయచ్చు. అలా వదిలేయడం వల్ల ఏగి పైకి తేలుతుంది. అది ఏగేటప్పటికి అలా నురగలు రావడం ఆగిపోయి పైకి తేలి శుభ్రంగా ఏగుతుంది అనమాట. చూసారు కండి, ఇలా ఏగింది. దీన్ని ఇలా జారలోకి దేవుకుని ఒక బెజ్జల గిన్నెలోకి తీసుకోవాలి. అప్పుడే మిగిలిన ఆయిల్ అంతా కూడా వాడిపోద్ది. ఇలా తీసేసిన తర్వాత మిగిలిన శనగపప్పును కూడా జాయిగా మనం ఆయిల్లోకి వేసుకోవాలి. ఒకేసారి వేయడం వల్ల చూసారా ఎలా పొంగుతుందో. పెద్ద కళాయి కాబట్టి బయటికి రాలేదు ఆయిల్. ఇంట్లో కళాయి అయితే ఆయిల్ బయటకు వచ్చేస్తుంది. చూడండి, మొత్తం ఏగేటప్పటికి పొంగంతా ఆగిపోయి ఇలా ఈ విధంగా తేలింది. దీన్ని ఇలా జారాలోకి ఇందాకలాగే మొత్తం దేవేసుకోవాలి. అలా దేవుకున్న తర్వాత ఆయిల్ అంతా వాడినిచ్చి మనం ఒక పెద్ద పొలంలోకి తీసుకోవాలి దీన్ని. శనగపప్పు చూడండి ఎంతో టేస్టీగా ఉంటాయి, కరకరలాడుతా భలే ఉంది. సాయంత్రం మాటలు టీ టైంలో కానీ లేదా టీవీకి ముందు కూర్చుని కానీ సీరియల్స్ చూస్తా సినిమాలు చూస్తా ఈ శనగపప్పు తింటా ఉంటే ఎంతో టేస్టీగాను ఎంతో హాయిగాను ఉంటుంది. ఇలా మొత్తం ఆయిల్లోంచి దేవేసుకున్న తర్వాత మనం ఇదిగో ఈ విధంగా ఒక పెద్ద పొలంలోకి తీసుకుని దీంట్లోకి సరిపడగా మన టేస్ట్కి తగ్గట్టుగా మనం సాల్ట్ వేసుకోవాలండి. ఈ శనగపప్పు వేడిగా ఉండగానే ఈ సాల్ట్ వేయాలి. అలాగే మన ఎంత కారం కావాలనుకుంటామో దాని విధంగా మనం కారం కూడా వేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ కారం వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. మసాలాలు వేస్తే అంత టేస్ట్ ఉండదు, మసాలాలు వేయకూడదు ఇందులో. శుభ్రంగా కలుపుకోవాలన్నమాట. అంతేనండి, కరకరలాడే కమ్మని కారం శనగపప్పు రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support for my channel. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు thank you very much అండి.